Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మడకశిర పట్టణంలో సత్యసాయి జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు ఉషశ్రీ పర్యటించారు. ఈ సందర్భంగా కార్యకర్తలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ Y S Jaganmohan Reddy Indian political star అని, ఎన్నికల్లో పోటీ చేసిన కూటమికి అరవై శాతం ఓట్లు వస్తే సింగిల్గా పోటీ చేసిన వైఎస్ జగన్కి నలభై శాతం ఓట్లు వచ్చాయన్నారు. మహిళలు, ప్రజలు కూడా ఇప్పుడు మన వైపే ఆలోచిస్తున్నారని ఆమె పేర్కొన్నారు.
కూడా రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఈ ఎలక్షన్లో అన్న చెప్పినట్లు, ప్రభాకర్ రెడ్డి అన్న చెప్పినట్లు ఏం జరిగిందో ఏం లేదో అని భగవంతునికి తెలుసు. ఏం వాళ్ళని ఏం పిలాలా అనేది తెలీదు, ఏం జరగా జరిగింది అనేది అందరికీ కూడా తెలిసిన సత్యం. బట్ మనకు వాళ్ళు ఒకటి గుర్తించుకునాలన్న, బీజేపీ, జనసేన, టీడీపీ ఒకటైతే వాళ్ళకి అరవై శాతం ఓటు వచ్చింది. ఎంత వచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారు ఇండియన్ పొలిటికల్ సూపర్ స్టార్ అయినా ఒంటరిగా మనం పోటీ చేస్తే నలభై శాతం ఓటు వచ్చింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.